మీ సినిమా చిత్రీకరణ విషయంలో ఎంత పట్టింపుగా ఉంటారనే దానికి నేను విన్నానండి నిజమో కాదు నాకు తెలీదు సరైన సినిమా అసలు అరవింద్ గారికి మీరు చూపించలేదంట ఆఖరి వరకు ఎవరో అన్నారు ఎవరో అనడం నాకు వేరే సీన్లు ఆలో చూపించడాలు కొంత అయిన తర్వాత వాళ్ళతో అది అది నాకు అసలు అలవాటు లేదండి నేను ఒకటి ఫిక్స్ అయ్యి కరెక్ట్గా ఇది అయిన తర్వాత నేను ఫైనల్ ఎడిట్ పర్ఫెక్ట్గా చేసిన తర్వాత కూర్చోపెట్టి చూపిస్తాను సార్ మీకు ఏంటి డౌట్ ఉందో చెప్పండి ఇప్పుడు ఏం చేద్దాం ఇబ్బంది లేదు ఓకే ఆ రోజు ఆ రోజు నేను చూపించినా కూడా మీరు గెస్ట్ చేయలేరండి ఏ సీన్ కానీ సీన్ ఎప్పుడు చూపించినా బాగానే ఉంటాయి సార్ అవును అది అంతా కూడా కంపోజ్ అయిన తర్వాత వచ్చేసేసి ఒక కరెక్ట్గా ఒక చైన్ ఆఫ్ దీనిలో పెట్టేసి లింక్స్లో పెట్టేసేసి కరెక్ట్గా ఒక స్క్రీన్ ప్లేలో పెట్టి మీ ముందు తీసుకొచ్చి పెట్టినప్పుడు మాత్రమే ఒక జడ్జిమెంట్ వస్తుంది ముందే ఊరికే చూస్తాం మేము చెప్తాం ఏం చెప్పలేరండి ఎవరు అనుకుంటాం కానీ చెప్పలేరు సార్ అక్కడ అది మనం చీట్ చేసినట్టు అవుతుందండి ఓకే సో ఫైనల్గా చూసినప్పుడు ఒక్కసారి నాన్న ఇది ఇక్కడ ఏదైనా తేడా ఉంది డైరెక్ట్గా ఎక్కడేదైనా చిన్న ఇది ఉంది ఒకసారి చూడండి ఈజీ నాకు ఓహో ఇందుకు అడుగుతున్నారా లేదంటే సార్ ఇదిగో దీని లింక్ ఇదిగో ఇక్కడ ఉంది కాబట్టి నేను ఇది ఇక్కడ ఇది చేశాను అని చెప్పడానికి ఉంటుంది లేదు కరెక్టేనా లేదు సార్ నిజమే టోటల్ టోటాలిటీ బాగుంది టోటాలిటీ బాగుంది అనుకుంటే ఒకటే లేదు సార్ నిజంగా చిన్న ఇది ఉంది సార్ ఓకే ఒక టూ డేస్ మనం పెట్టుకుందామండి టోటల్ ఇంకేమున్నాయో చూసుకుని టూ డేస్ పెట్టేస్తాం ఈజీ అదే వాళ్ళకి చెప్పడానికి ఈజీ మీకు చూపించడానికి ఈజీ ఈజీ అండి అలా కాకుండా ఇవాళ చూసావు ఒక రోజు దాకా అయింది కొంతవరకు చూసావు ఇప్పుడే జడ్జి చేయలేరు ఏం చెప్తారు చూస్తారంతే నాకు ఇంకా సెకండ్ హాఫ్ ఉంది కదా నేను నేను షూట్ చేయకుండా నువ్వేం చెప్తావు జడ్జిమెంట్ కరెక్ట్ ఎవరైనా సరే సార్ అవును మీ ఫస్ట్ హాఫ్లో లాక్ అన్ని సెకండ్ హాఫ్లో ఉంటాయి ఉంటాయి కాబట్టి ఎలా పడితే అలా చూపించి కూడా వేస్ట్ అండి ఊరికే చూపించావంటే చూపించాము అంతే అది ఎందుకు అది నాడు కానీ ఏంటంటే నేను ఆయనకి ఇదే చెప్పానండి గురుగారు నాకు జడ్జిమెంట్ కావాలి జడ్జిమెంట్ కావాలంటే నువ్వు రోజు ఒకసారి చూసాను జడ్జ్మెంట్ రాదు ఇది ఆల్రెడీ చూసావు ఎన్నిసార్ ఒక ఎంటర్టైన్మెంట్ సీన్ ఉందండి ఒకసారి చూసావు నవ్వావు రెండోసారి చూసాను నవ్వా మూడోసారి చూసావు నవ్వావు నాలుగోసారి చూసా నవ్వావు ఐదోసారి చూసావు ఆల్రెడీ సంఘా అనుకుంటావు ఆరోసారి నేను చక్కకి పెట్టాలి ఎందుకు వస్తుంది సార్ నవ్వు సో అన్నిసార్లు నీకు ఎందుకంటే నువ్వు ఇక్కడ చూస్తున్నావు తర్వాత ఒక ఆర్ఆర్ ఏడవద్ది అద్భుతమైన నీకు ఇది ఇది ఏడవద్ది వాయిస్ ఏడవద్ది డబ్బింగ్ అవుద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఒక డిఏ కలర్ఫుల్ డిఏ అవుద్ది ఇవన్నీ యాడ్ అయినప్పుడు ఉండే నీకు లుక్ కను మామూలుగా చూసేదాన్ని చాలా తేడా ఉంటుంది కరెక్ట్ అండి కరెక్ట్ ముందు చూసినా కూడా నన్ను జడ్జ్ చేయలేనప్పుడు ఎందుకు చూడటం ఇప్పుడు వద్దు మీరు పొల్యూట్ అవ్వద్దు మీరు ఒకేసారి చూసినప్పుడు మీకు ఒక నువ్వు ఒక ఆడియన్లో చూసావు మీకు ఒక జడ్జిమెంట్ ఉంటుంది సో అందుకని నేను ఫస్ట్ నుంచి నేను బాలయ్య గారి కూడా ఫైనల్గా చూపిస్తాను అండి అంతేనా ఫైనల్గా చూపిస్తాను సార్ బేసిక్గా ఆయనకే నాకున్న బాండింగ్ వేరండి సార్ కథ కూడా అడగడు వద్దు వద్దు పోయి మీరున్నారా చూసుకుంటారు నాకెందుకు అంటాడు ఆయన ఓకే సో ఆయనకి నాకున్న నమ్మకం అండి మా ఉన్న బానింగ్ అది ఓకే సో ఇంకా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ కదా నువ్వేం చెప్పద్దు నాకు నువ్వే అది నిజంగానే బరువు కోసం అనండి ఆయన నాకెందుకు భోయపడ్డన్నాడు కదా ఆయనకు ఒక నమ్మకం నమ్మకాన్ని నేను నిలబెట్టుకుంటూ వచ్చాను కాబట్టి ఆయన ఇంకా బాగా నమ్ముతాడు ఇప్పుడు మీరు మామూలు రెగ్యులర్ క్యారెక్టరైజేషన్ అయితే ఒక పద్ధతి అండి అఖండలో ఈ క్యారెక్టర్ ముందు బాలయ్యబాబు గారికి చెప్పారా అఘోరా అని క్యారెక్టర్ ఓకే వన్ మినిటే సార్ ఆయన వినింది బాబు ఇప్పటివరకు మనం రెండు ఇలా చేసాము సోషల్ ఫార్మాట్ చేసాము ఇప్పుడు సోషల్ ఫార్మాట్ రెండు టూ అండ్ హాఫ్ అవర్స్ కష్టమైపోద్ది మరి ఏం చేద్దామండి నేను ఇలా అఘోరా క్యారెక్టర్ అనుకుంటున్నాను అఘోరా అంటే విభూతి పూసుకొని హెయిర్ పెంచి వచ్చి ఇదే అన్నాడు అవును బాబు కాకపోతే బాలయ్య బోయ్ అలా ఉంటారు కదా బాబు కొట్టారుగా బాలయ్య బోయ్ పట్టి అలా ఉంటారు కదా నిజమేనండి మీ ఇష్టం ఎప్పుడు గట్ట చక్క ఎప్పుడు వెళ్ళిపోతాం ఇంతే జరిగింది ఓ అంతేనండి చాలా సింపుల్ చాలా సింపుల్ ఆ క్యారెక్టర్ ఎలా జర్నీ చేస్తాను ఎందుకు నువ్వు చూసుకుంటావు కదా అన్నాడు ఆయన ఓకే అంతే చూసుకోండి తర్వాత మనం గెడపన్నప్పుడు కావాలంటే అప్పుడు ఏదైనా ఊరికే నేను ఎలా వెళ్ళాలి చెప్పండి నాకు చాలు అంటే అది నమ్మకం నమ్మకం అండి షీర్ సైతం మీ మీద నమ్మకం అండి అంతే ఆ నమ్మకం ఉన్నప్పుడు మనం చాలా బాగా ఇంకెక్కువ వేసుకుంటాం అండి మా భుజాన అది అది ఒక రకంగా హెవీ వెయిట్ ఏనండి ఇప్పుడు కథ విని ఇది బాగోలేదు ఇది మార్చండి ఇలా మార్చండి అంటే అప్పుడు సమానమైన నిష్పత్తి ఉంటుంది అవును రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు అంతా మీదే మంచి అయినా చెడు అయినా సో మీద ఆ యాంగిల్లో మళ్ళీ సింగిల్ హ్యాండ్ ఫైటే కదా మీది మరి దాన్ని మీరు ఎంజాయ్ చేస్తారండి బాగా బాగా ఎలా ఎందుకంటే నేను రీమేక్ నేను చేయలేను సార్ రీమేక్ చూపిస్తే నేను నా కిక్ రాదు నాకు రోజు స్ట్రగుల్ పడాలి అమ్మ ఈ షార్ట్ ఇలా తీయాలి ఇది ఇదిలా పెట్టాలి ఇది మార్చాలి బ్లాక్ మార్చి నుంచి ఇది బయటకి తీయాలి ఆ కిక్ ఉన్నప్పుడే నేను డైరెక్టర్గా బతికి అండి అది లేని రోజు నేను నాకు అవసరం లేదు సార్ అది అందుకని నేను రీమేకులు చేయను అండి రీమేకులు చేయరు అసలు ఆ ప్రస్తావన కూడా మీ దగ్గర రాదేమో నేను చేయనండి చేయలేను నాకు కిక్ ఉండదు అది నేను చూస్ చేసేదేం సార్ కరెక్ట్ నేను అది పెద్ద ఇబ్బంది పడతాను నేను రీమేక్లు మధ్య బాగా కూడా కొడి ఎప్పుడు రీమేక్ అలానే కాదు సార్ నేను వాళ్ళతో ఎవరితో సినిమాలే కూడా నేను రీమేకులకు వెళ్ళాను సార్ ఎందుకంటే ఆల్రెడీ చూసిన సినిమా సార్ అది నేను సో కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఉంటే నేను చేస్తాను ఆ రీమేక్లో కూడా కొత్త పాయింట్ ఆఫ్ దానికి ఇప్పుడు నేను చేసిన దానిలోనే నాకు భద్ర ఉంది సెకండ్ వెర్షన్ ఉంది నాకు నేను చేయగలను ఓకే భద్రకి సెకండ్ వెర్షన్ సెకండ్ వెర్షన్ ఉంది కానీ సెంట్రల్ పాయింట్ అదే ఉంటుంది ఆ సెంట్రల్ పాయింట్ మార్చాలి మారిస్తే వచ్చేస్తుంది మొత్తం కొత్త కథ వస్తుంది ఓకే సింహ కూడా అలాగే ఉంది తులసీకి లేదని సింహ సింహాకు ఉంది అలాగే సెకండ్ వెర్షన్ ఆ ఇదే ఉంటుంది సెకండ్ వెర్షన్ ఉంటుంది సెకండ్ అంటే అదర్ వెర్షన్ అదర్ ఇంకో రకంగా కూడా తీయచ్చు తీయచ్చు ఆ సినిమా ఓకే దాన్ని ఎవరు డిసైడ్ చేస్తారు మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు రెండు మీరు మామూలు ఎందుకంటే ధర్మం ఏంటి తేడా వచ్చిందంటే గొప్ప అగిపోతుంది ఇప్పుడు ధర్మం ఓకే మీ బాధ్యత మీ ఉద్యోగ ధర్మం లేకపోతే మీ బాధ్యతలో ఉండే ధర్మం అది బట్ ఏదైనా ఒక బ్రిటిష్ వాళ్ళు దా వాళ్ళు ఎక్కువగా కౌన్సిలింగ్ని నమ్మేవారంట కౌన్సిలర్స్ కూర్చొని డెసిషన్ తీసుకోవడం అది అవునండి అది అప్పుడు బాధ్యత అన్నది అందరికీ పం పంపకం జరుగుతుంది ఇక్కడ మీరు రెండు వెర్షన్స్ రాసుకుని రెండు బాగున్నాయి దీనిలో వెళ్దాం అని అనుకోవడం మాత్రం ఇప్పుడు నాకు సాహసమే నాకు ఒక రైటర్ స్వింగ్ కూడా ఉంటుందండి వాళ్ళతో కూడా కూర్చుంటాను సార్ ఓకే కూర్చొని వాళ్ళ అభిప్రాయాలు కూడా మొత్తం వింటామండి వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళ అభిప్రాయాలతో పాటు మొత్తం అంతా కూడా అభిప్రాయం తీసుకున్న తర్వాతే నేను వెళ్తాను ఓకే ఓకే ఇప్పుడున్న ఇది ఎలా ఉంది ట్రావెల్ ఎలా కావాలి ఏంటి యాంటీబాడీస్ వాడి ఇప్పుడు నడుస్తున్న ట్రెండ్ ఎలా ఉంది ఓకే ఎవరిని మనం కాయిన్ చేస్తున్నాం ఈ సినిమా ద్వారా ఎవరిని ఫస్ట్ ఆడియన్ మన సినిమాకి రావాలి అనేది కంపల్సరీ ఇది పెట్టుకుని కూర్చుంటాను ఓకే తర్వాత నాకు అంటే మీరు ముచ్చల సుబ్బయ్య గారి దగ్గర అసెంట్గా ఉన్న రోజుల నుంచి మీరు నాకు తెలుసు ఇన్ జనరల్గా సుబ్బయ్య గారు అన్నీ కూడా మమతల కోవిల మమతానురాగాలు ప్రేమ బంధం ఇలాంటి సినిమాలు సుబ్బయ్య గారు అన్నీ దాదాపుగా కానీ మీరు అంత ఇమోషనల్ ఇరప్షన్ ఎక్కడి నుంచి అడాప్ట్ చేసుకున్నారంటే సార్ అడాప్ట్ అదేం లేదు సార్ టైం ఆ టైంకి అది కూర్చుంది సార్ ఆ తర్వాత నేను టూ థౌజండ్ ఫైవ్ ఫోర్కి నేను డైరెక్టర్ అయ్యాను అవును ఆయన దగ్గర నేను పనిచేసింది నైంటీ ఎయిట్ నైంటీ నైన్ టూ థౌసండ్ లోపే చేశాను సార్ ఆ తర్వాత టూ థౌజండ్ వన్ నుంచి నేను బయటకు వచ్చేసాను ఓకే త్రీ ఇయర్స్ ఫైల్ పట్టుకొని తిరిగాను టూ థౌజండ్ ఫోర్లో నేను భద్రా స్టార్ట్ చేశాను అప్పటికి చాలా మారిపోయినాయి అండి సో ప్లస్ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఒకటి ఉంటుంది సార్ నేను అప్పటి వరకు ఉన్న రవితేజ గారు ఒకలా ఉన్నారు ఓకే నేను ఇతను ఇతనితో చేస్తే ఏం చేయాలి బాలయ్యతో చేస్తే ఏం చేయాలి చిరంజీవి గారితో చేస్తే ఏం చేయాలి ఎవరైతే ఉన్నారో వీళ్ళతో చేస్తే ఏం చేయాలి అనేది నాకు ఒక ఇది ఉంటుందండి సో ఆ కాలమాన ప్రకారం మారిన దీని ప్రకారం మార్పుల ప్రకారం అది చేంజ్ చేసుకుంటూ వచ్చామండి దానికి తగ్గట్టు మారుతూ వచ్చాం ఓకే ఆయన హ్యాంగ్ ఓవర్ ఏమీ లేదు మీ మీద అది మూడేళ్ళు మీరు పనిచేసినా మీదంతా వేరే స్కూలు అది ఎవరి స్కూలు కాదు అది రాఘవేంద్ర గారి సినిమా లాగా ఉండదు కోడిరామకృష్ణ గారి సినిమా లాగా ఉండదు అసలు మీది బోయ్పాటి సీన్ హండ్రెడ్ పర్సెంట్ ఆ హెవీనెస్ ఆ ఎలివేషన్స్ అంటే ఆడియన్కి ఈ విల్ షో ఎ డిఫరెంట్ వరల్డ్ అండి కొత్త ప్రపంచంలోకి వెళ్ళి వస్తాడు ఒకసారి ఆడియన్స్ అది సరైన వాళ్ళు నేను ఫీల్ అయ్యాను నేను మీకు సినిమా చూడగానే కూడా మీకు ఫోన్ చేసి చెప్పాను సరేనో అప్పటి నుంచి నాకు ఐ ఐ ఫాలో యువర్ ఫిల్మ్స్ ఎందుకంటే వేరేగా ఉంటాయి వేరే ధోరణి సినిమాలు అవన్నీ కూడా నేను ఇప్పుడు మీరు నార్మల్గా ఒక రవితేజ ఒక రామ్ చరణ్ గారు ఒక అల్లు అర్జును బాలయ్య బాబు ఇప్పుడు రాము ఇది వెళ్తున్నారు చిరంజీవి గారితో సినిమా చేసే సిచ్యువేషన్ ఎప్పుడు మీకు రాలేదండి వస్తుందండి కథ ఉండాలి సార్ గతంలో గతంలో కూడా ఇప్పుడు గతంలో కుదరలేదండి రాలేదు ఇప్పుడు వచ్చిందంటే కూడా నేను కథ మీద కూర్చోవాలి సార్ ఎందుకంటే ఆఫ్టర్ అఖండ అన్ని మారిపోయినాయి అండి పెరుగు ఎందుకంటే ఆ సెక్టార్ హీరో బాలయ్య గారు కానీ చిరంజీవి గారు వెంకటేష్ నాగార్జున ఇదంటే అది ఒక సెక్టార్ అండి దానిలో చేసేటప్పుడు మెయిన్ పారామీటర్ ఏది చూస్తారా అంటే అఖండా చూస్తారు ఇప్పుడు అఖండా లాగా నేను అతను కొత్తది ఎత్తుకొని చేయాలి చిరంజీవి గారి మీద సో ఇప్పుడు ఏదైనా వస్తే దాని గురించి కూర్చోవాలి తప్ప ఇప్పుడు మన దగ్గర లేదండి కరెక్ట్ కథ లేదు మీద అలా లేదు ఇప్పుడు అదే మళ్ళీ చిరంజీవి గారితో చేసే ప్రపోజల్ ఏదైనా వస్తే ఇప్పుడు మీరు మళ్ళీ కొత్తగా ఆలోచించి ఆలోచించాలండి అప్పుడు దాని మీద పెన్ను పుస్తకాలు పట్టు కూర్చుంటారు వచ్చినా కూడా ముందే ఆలోచించుకోవాలండి వచ్చిన తర్వాత అనేది కాదు అదే ఒక కథ రాసి పెట్టుకుంటే అక్కడికి పోదండి రాలేదు మీరు అలా కాదండి ఇప్పుడు అఖండా తర్వాత వేరే విధంగా వెళ్ళాలండి అఖండాకి ముందు ఉన్నాయండి గారి కథలు ఉన్నాయి కానీ అఖండా తర్వాత పూర్తిగా మారిపోయిందండి ఒక క్యారెక్టరైజేషన్ ఒక ఇది కానీ తీసుకొచ్చే విధానం కానీ మొత్తం అంత వేరే గెలిపోయింది సో ఇప్పుడు అంతది కావాలి అతనితో చేయాలంటే చిరంజీవి గారితో చేయాలంటే అంత కథ కావాలి ఓకే అంటే అది వేరే వేరియేషన్లో ఉండాలి ఉంటేనే కరెక్ట్గా కూర్చుంటుంది వేరే డైమెన్షన్ ఉండాలి లేదంటే ఎలా పెడతా అంటే దాంతో వస్తుంది సో అందుకని తొందరపడకూడదు ఓకే ఓకే తర్వాత ఈ సినిమాలో హీరో నేను సీఎం అవుతాను అంటుంటాడు కదా ఆ డైలాగ్లన్నీ ఏంటి దాని తాలూకా సిరీస్ ఆఫ్ డైలాగ్స్ అన్ని చిన్న అంటే మనం పట్టుకోలేము పట్టుకుంటే దానిలో చిన్న పొలిటికల్ టచ్ ఉంది జనరల్ ఆడియన్స్ అయితే మాత్రం దే కెనాట్ అనేది రచ్చరవి గారి డైలాగులను ప్లస్ ఇది చెప్తున్నారు అంతే కదండి ఈరోజు మీరు చిన్న పిల్లవాడిని అడిగినా సరే పాలిటిక్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వాళ్ళకి అవగాహన ఉంది ఈరోజు జరుగుతున్న వాటి మీద ఉన్న ఒక విశ్లేషణే అది చెప్పడం జరిగింది రచరవి గారితో కానీ ఏదైనా సరే హీరో గారితో కానీ చేయడం జరిగింది ఇది ప్రత్యేకంగా ఇది ఏం కాదు సార్ అది పొలిటికల్ సైన్స్ అన్నాం కాబట్టి దాని నుంచి అతను అడిగే ప్రొఫెసర్ అనే వ్యక్తి అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు చేసే ఆన్సర్స్ని కరెక్ట్గా ఈరోజు లోకనీతి ఎలా ఉందో దాని చెప్పామే తప్ప వేరే ఉద్దేశంగా అవును అదే నేను ప్యాథాలజిస్ట్ అవుతానని చెప్పి ప్యాథాలజిస్ట్ అంటారా నీ చూడండి లెక్చరర్ ఫ్యాకల్టీ అన్న తర్వాత వాళ్ళు వేసి అసలు ఈ ప్రపంచం ఎలా ఉంది ఎలా బాగుపడాలి ఎలా చెరిపోతారు అని చెప్తుంటే అన్ని మీరు దేన్ని ఉద్దేశించి రాసినట్టుగా ఏం లేదు కానీ సెట్ట ఉన్నా కూడా సార్ ఇప్పుడు నావు ఇప్పుడు సొసైటీ అదే చెప్తున్నాను సార్ చిన్న పిల్లలకు కూడా తెలుసు అండి ఏం జరుగుతుందో సొసైటీ అవునండి చిన్న పిల్లలకు కూడా తెలుసు అండి ఈరోజు ఏం జరుగుతుంది ఏంటి వాటి వాట్ ఎలా వెళ్తుంది వెళ్ళిపోతుంది అనేది అవును సో అది మామూలుగా మనం చెప్పడం జరిగిందండి థ్యాంక్ యూ వన్స్ అగైన్ మీరు ఇంత బిజీ చిరంజీవి గారితో సినిమా చేసే సిచ్యువేషన్ ఎప్పుడు మీకు రాలేదండి వస్తుందండి కథ ఉండాలి సార్ కథ గతంలో గతంలో కూడా ఎప్పుడు గతంలో కుదరలేదండి రాలేదు ఇప్పుడు వచ్చిందంటే కూడా నేను కథ మీద కూర్చోవాలి సార్ ఎందుకంటే ఆఫ్టర్ ఆ కంట అన్ని మారిపోయినాయి అండి పెర్మిటేషన్ ఎందుకంటే ఆ ఆ సెక్టర్ హీరో బాలయ్య గారు కానీ చిరంజీవి గారు వెంకటేష్ నాగార్జున ఇదంటే అది ఒక సెక్టార్ అండి దానిలో చేసేటప్పుడు మెయిన్ పారామీటర్ ఏది చూస్తారా అంటే అఖండా చూస్తారు ఇప్పుడు అఖండా లాగా నేను అయితే కొత్తది ఎత్తుకొని చేయాలి చిరంజీవి గారి మీద సో ఇప్పుడు వస్తే దాని గురించి కూర్చోవాలి తప్ప ఇప్పుడు మన దగ్గర లేదండి కదా కథ లేదు అలా అలా లేదు ఇప్పుడు అదే మళ్ళీ చిరంజీవి గారితో చేసే ప్రపోజల్ ఏదైనా వస్తే అప్పుడు మీరు మళ్ళీ కొత్తగా ఆలోచించి ఆలోచించాలండి అప్పుడు దాని మీద పెన్ను పుస్తకాలు పట్టు కూర్చుంటారు వచ్చినా కూడా ముందే ఆలోచించుకోవాలండి వచ్చిన తర్వాత అనేది కాదు అదే ఒక కథ రాసి పెట్టుకుంటే అక్కడికి పోదండి రాయలేదు మీరు అలా కాదండి ఇప్పుడు అఖండా తర్వాత వేరే విధంగా వెళ్ళాలండి అఖండాకి ముందు ఉన్నాయండి గారి కథలు ఉన్నాయి కానీ అఖండా తర్వాత పూర్తిగా మారిపోయిందండి ఒక క్యారెక్టరైజేషన్ ఒక ఇది కానీ తీసుకొచ్చే విధానం కానీ మొత్తం అంత వేరే గెలిపోయింది సో ఇప్పుడు అంతది కావాలి అతనితో చేయాలంటే చిరంజీవి గారితో చేయాలంటే అంత కథ కావాలి ఓకే అంటే అది వేరే వేరియేషన్లో ఉండాలి ఉంటేనే కరెక్ట్గా కూర్చుంటుంది వేరే డైమెన్షన్ ఉండాలి లేదంటే ఎలా పెడతా అంటే దాంతో పోలికొస్తుంది సో అందుకని తొందరపడకూడదు ఓకే ఓకే తర్వాత ఈ సినిమాలో హీరో నేను సిఎం అవుతాను అంటుంటాడు కదా ఆ డైలాగ్లన్నీ ఏంటి దాని తాలూకా సిరీస్ ఆఫ్ డైలాగ్స్ అన్ని చిన్న అంటే మనం పట్టుకోలేము పట్టుకుంటే దానిలో చిన్న పొలిటికల్ టచ్ ఉంది జనరల్ ఆడియన్స్ అయితే మాత్రం దే కెనాట్ అనేది రచ్చరవి గారి డైలాగులను ప్లస్ ఇది చెప్తున్నారు అంతే కదండి ఈరోజు మీరు చిన్న పిల్లవాడిని అడిగినా సరే పాలిటిక్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది వాళ్ళకి అవగాహన ఉంది ఈ రోజు జరుగుతున్న వాటి మీద ఉన్న ఒక విశ్లేషణే అది చెప్పడం జరిగింది రసర్వి గారితో కానీ ఏదైనా సరే హీరో గారితో కానీ చేయడం జరిగింది ఇది ప్రత్యేకంగా ఇదనేదేం కాదు సార్ అది పొలిటికల్ సైన్స్ అన్నాం కాబట్టి దాని నుంచి అతను అడిగే ప్రొఫెసర్ అనే వ్యక్తి అడిగే క్వశ్చన్స్కి వాళ్ళు చేసే ఆన్సర్స్ని కరెక్ట్గా ఈరోజు లోకనీతి ఎలా ఉందో దాన్ని చెప్పామే తప్ప వేరే ఉద్దేశం